ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఉదయం 11 గంటలకు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్ర అభివృద్ది కోసం రూపొందించిన స్వరణఆంధ్ర విజన్ 2047లో ఆర్యవైశ్యులు భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట్ర బడ్జెట్లో 21,000 కోట్ల రూపాయలు విద్యాశాఖ కోసం కేటాయించామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టడం వ్యవస్థీకృత నేరంగా మారిందని, అలాంటి వారిపై ఉక్కుపాదం మోపుతామని Andhra Pradesh police director general Harish Kumar Gupta స్పష్టం చేశారు. రథసప్తమి సందర్భంగా తిరుమలలో శ్రీవారి దర్శనానికి విస్తృత ఏర్పాట్లు చేశామని. వార్తల వివరాలు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు ఉదయం 11 గంటలకు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టడం వరుసగా ఇది 8వసారి. మరోవైపు భారత ఆర్థిక వ్యవస్థ మూలాలు బలంగా ఉన్నాయని కేంద్ర ఆర్థిక సర్వే ఉద్ఘాటించింది. అన్ని రంగాల్లో దేశం పురోగతి సాధిస్తోందని తెలిపింది. అదే సమయంలో సుస్థిరాభివృద్దిని కొనసాగించేందుకు నిర్మాణాత్మక సంస్కరణలు తేవాల్సిన ఆవశ్యకత ఉందని వెల్లడించింది. 2024-25 సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నిన్న లోక్సభలో ప్రవేశపెట్టారు. పలు కీలక అంశాలను ఈ సర్వే ప్రస్తావించింది. రానున్న ఆర్థిక సంవత్సరంలో దేశ ఆర్థిక వృద్ది రేటు 6.3 నుంచి 6.8% మధ్య ఉంటుందని చెప్పిన సర్వే ద్రవ్యోల్బణమూ అదుపులోనే ఉంటుందని తెలిపింది. జాతీయ పారిశ్రామిక కారిడార్ అభివృద్ది కార్యక్రమంతో ఆంధ్రప్రదేశ్లో అత్యాధునిక పారిశ్రామిక నగరం ఏర్పడుతుందని, అది ప్రధాన ఉత్పాదక పెట్టుబడుల కేంద్రంగా మారుతుందని కేంద్ర ఆర్థిక సర్వే తెలిపింది. గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో 4 పారిశ్రామిక నగరాలు ఏర్పడ్డాయని, ఆంధ్రప్రదేశ్లోని కృష్ణపట్నంలో ఆ దిశగా ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయని వెల్లడించింది. సొంత పన్ను వసూళ్లు, రెవెన్యూ వసూళ్లు 50% పైగా అధికంగా ఉన్న 15 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటని, అయితే సొంత రెవెన్యూ రాబడిలో అత్యధిక వాటా జీఎస్టీదేనని పేర్కొంది. 10 రాష్ట్రాల్లో నెలకొల్పిన సమీకృత అభివృద్ది లక్ష్యాల సమన్వయ కేంద్రాలు ఎస్డీజీసీసీలు సమర్థవంతంగా పనిచేస్తున్నాయని కేంద్ర ఆర్థిక సర్వే తెలిపింది. పన్నుల వసూల్లో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉందని ఆర్థిక సర్వే వెల్లడించింది. 88% వసూలుతో తెలంగాణ అగ్రస్థానంలో నిలువగా కర్ణాటక, హర్యానా తరువాతి స్థానాల్లో ఉన్నాయని పేర్కొంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కొత్త సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పారిశ్రామిక విధానం ఈ కామర్స్ వాణిజ్యాన్ని ప్రోత్సహించేలా ఉంటుందని తెలిపింది. తెలంగాణలో 86% పంట పొలాలకు ప్రభుత్వం సాగునీటిని అందిస్తోందని, జలజీవన్ మిషన్ కింద పైప్లైన్ల ద్వారా 100% సురక్షిత నీటిని అందిస్తున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఉందని ఆర్థిక సర్వే వెల్లడించింది.
రాష్ట్రాభివృద్ది కోసం రూపొందించిన స్వరణఆంధ్ర విజన్ 2047లో ఆర్యవైశ్యులు భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. వాసవిమాత ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో నగరేశ్వర స్వామి ఆలయంలో కొలువుదీరిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని నిన్న ఆయన దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ మహిళల ఆత్మగౌరవాన్ని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు చాటారని తెలిపారు. శాంతి కోసం వాసవిమాత ఆత్మ బలిదానం చేశారని చెప్పారు. వ్యాపార, వాణిజ్య రంగాల్లో ఆర్యవైశ్యులను అభివృద్ది చేయాలన్న ఉద్దేశంతో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటైందని చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ,
సమాజంలో కష్టపడి పనిచేసేవారు, తెలివితేటలతో పనిచేసేవారు ఆర్యవైశ్యులు. నీతి నిజాయితీగా వ్యాపారం చేస్తారు. అందుకే ఆర్యవైశ్యుల కోసం కార్పొరేషన్ పెట్టి వ్యాపారస్తులుగా తయారు చేయాలని ముందుకొచ్చామని చెప్పి తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ చేస్తాం. కన్యకా పరమేశ్వరి తల్లి మనకు అండగా ఉంటుంది. తప్పకుండా మీ అందరికీ న్యాయం జరుగుతుంది.
రాష్ట్ర బడ్జెట్లో 21,000 కోట్ల రూపాయలు విద్యాశాఖ కోసం కేటాయించామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లా మొగిలిగిద్ద ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిన్న జరిగిన 150వ వార్షికోత్సవానికి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొగిలిగిద్దకు సుమారు 16 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశామని చెప్పారు. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ మంజూరు చేస్తున్నామని ప్రకటించారు. తమ ప్రభుత్వంలో 11,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశామని, 21,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించామని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజలకు అత్యాధునిక వైద్య సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో హైదరాబాద్లో పునర్నిర్మించనున్న ఉస్మానియా ఆసుపత్రి భవనానికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ఇతర మంత్రులు నిన్న జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రస్తుతం ఆసుపత్రి ఆఫ్కల్గంజ్లో ఉండగా నూతన భవనాన్ని గోషామహల్ స్టేడియంలో నిర్మించనున్నారు. రథసప్తమి సందర్భంగా తిరుమలలో శ్రీవారి దర్శనానికి విస్తృత ఏర్పాట్లు చేశామని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. తిరుమల అన్నమయ్య భవన్లో నిన్న ధర్మకర్తల మండలి సమావేశం ముగిసిన అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రథసప్తమి రోజు పలు ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహించేందుకు నిర్ణయించామని చెప్పారు. సిఫారసు లేఖల దర్శనాలు, తిరుపతిలో జారీ చేసే సర్వదర్శనం టోకెన్లను రద్దు చేస్తున్నామని వెల్లడించారు. తిరుమలకు నేరుగా వచ్చే భక్తులను వైకుంఠం క్యూ కాంప్లెక్స్ల ద్వారా శ్రీవారి దర్శనానికి అనుమతిస్తామని టీటీడీ చైర్మన్ తెలియజేస్తూ,
ఫిబ్రవరి 4 తారీఖు మలయప్ప స్వామి వారు ఊరేగింపు ఉంటుంది. దానికి అనుగుణంగా పలు సేవలు, ప్రివిలైజేషన్ దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఫిబ్రవరి 3 నుంచి 5 వరకు స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లు జారీ చేయడం కూడా రద్దు చేయడం జరిగింది. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వివిధ బ్రేక్ దర్శనాలు రద్దు. బ్రేక్ దర్శనాలను సంబంధించి ఫిబ్రవరి 3న ఎలాంటి సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. గతంలో జరిగిన ఇన్సిడెంట్లు ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని నిదానంగా దర్శనం చేసుకునే విధంగా వెళ్ళాలని చెప్పి మనవి చేస్తున్నా.
ఆంధ్రప్రదేశ్లో శాసనమండలి ఎన్నికల కోడ్ ముగియగానే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని రాష్ట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే టీచర్ల భర్తీ ప్రక్రియ చేపడతామని చెప్పారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ ఉపాధ్యాయ సంఘాలతో నిత్యం సంప్రదింపులు జరుపుతున్నామని అన్నారు. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ ఉపాధ్యాయుల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టడం వ్యవస్థీకృత నేరంగా మారిందని, అలాంటి వారిపై ఉక్కుపాదం మోపుతామని Andhra Pradesh police director general Harish Kumar Gupta స్పష్టం చేశారు. డీజీపీగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ సైబర్ నేరాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి నిర్దేశించిన లక్ష్యం నెరవేర్చడంలో పోలీస్ శాఖ తన వంతు బాధ్యత నిర్వర్తిస్తుందని అన్నారు. గత 7 నెలల్లో పోలీస్ శాఖలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారని డీజీపీ తెలిపారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు వాటి వినియోగంపై దృష్టి పెడతామని వెల్లడిస్తూ,
చీఫ్ మినిస్టర్ గారు మనందరికీ ఒక విజన్ 2047 ఇచ్చారు. విజన్ కి మన పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కూడా ఒక major component. Police department will work as a team. Organized crime లో ఎవరు ఇండల్జ్ అవుతున్నారంటే we go all out against them. ఈ సోషల్ మీడియా మీద బాగా స్ట్రాంగ్ ఉంటాము. ఎవరు సోషల్ మీడియా అబ్యూజింగ్ చేస్తే ఇది కూడా ఆర్గనైజ్ క్రైమ్ లాగా మారిపోయింది. బాగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము.
ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి భూముల విలువ సవరణ అమల్లోకి వస్తోంది. ప్రాంతాల వారీగా భూమి విలువ ఈ ఉదయం 10 గంటల నుంచి రిజిస్టేషన్ శాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని ఆ శాఖ ఉన్నతాధికారులు నిన్న రాత్రి ఒక ప్రకటనలో తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో చలి ఉత్సవ్ 2025లో తొలి రోజు గిరిజన సంప్రదాయ ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఉదయం 5K run స్థానిక గిరిజన మ్యూజియం ఆవరణలో ముగ్గులు, పెయింటింగ్ పోటీలు, సాయంకాలం కార్నివాల్ నిర్వహించారు. సాయంకాలం 6 నుంచి రాత్రి 10 గంటల వరకు వివిధ ప్రాంతాలకు చెందిన గిరిజన సంప్రదాయ నృత్య ప్రదర్శనలు ఏర్పాటు చేశారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఉదయం 11 గంటలకు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్రాభివృద్ది కోసం రూపొందించిన స్వరణఆంధ్ర విజన్ 2047లో ఆర్యవైశ్యులు భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట బడ్జెట్లో 21 వేల కోట్ల రూపాయలు విద్యాశాఖ కోసం కేటాయించామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. రథసప్తమి సందర్భంగా తిరుమలలో శ్రీవారి దర్శనానికి విస్తృత ఏర్పాట్లు చేశామని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు వెల్లడించారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టడం వ్యవస్థీకృత నేరంగా మారిందని, అలాంటి వాటిపై ఉక్కుపాదం మోపుతామని ఆంధ్రప్రదేశ్ police director general Harish Kumar Gupta స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు.